Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మ యశ్వంత్, కన్సల్టెంట్ చీఫ్ డైటీషియన్, ఇంకోటి founder and M D of Healthy Living with. ఇప్పుడు మన డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేస్తే వాళ్ళ life అనేది బెటర్గా ఉంటుంది దాని గురించి డిస్కస్ చేయబోతున్నాను. మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఒబేసిటీ అనేది ఎందుకు వస్తుంది, అది ఏ విధంగా వస్తుంది, మనం దాని పరంగా చూసుకున్నట్టయితే ఇంతకుముందు ఒబేసిటీ అనేది ఉండేది కాదు. ఇంకోటి మనము రీసెంట్ సర్వేస్లో కానీ WHO కానీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో కానీ రీసెర్చ్ చేసిన దాంట్లో చూసినట్టయితే కూడా మనకి ఏదైతే ఒబేసిటీ ఉందో ఇండియాలోనే నెంబర్ వన్ పొజిషన్లో ఒబేసిటీ అనేది ఉంది. ఇంకోటి ఆల్ ఓవర్ కంట్రీ చూసుకున్నట్టయితే టాప్ టెన్లో ఏదైతే ఉందో ఇండియాలో ఒబేసిటీ ప్లస్ డయాబెటీస్ అనేది సెకండ్ థర్డ్ పొజిషన్స్లో ఉన్నాయి. అంటే మనం ఊహించుకోవచ్చు మన ఇండియాలో ఒబేసిటీ ఏ రేంజ్లో ఉంది అనేది. ఇంకోటి మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంతకుముందు ఏమయ్యేదంటే మన తల్లిదండ్రులు కావచ్చు, మన గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళు అప్పుడు వాళ్ళు పండించిన పంటలు కావచ్చు, లేదా అప్పుడు వాళ్ళు తీసుకున్న ఆహారం కావచ్చు నాణ్యతగా ఉండేది. కానీ ఇప్పుడు ఏమైందంటే బిజీ షెడ్యూల్స్ వల్ల లేక టైం దొరకక మనము గో ఫర్ ఆల్టర్నేట్ అనేది వెతుకోవడం జరిగింది. అదేంటంటే ఇప్పుడు ఇంట్లో వండుకునే టైం లేదంటే బయటి food. బయటి ఫుడ్లో ఏముంటుందండి, చూడడానికే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, కానీ దానివల్ల ఎంత మన బాడీ డ్యామేజ్ అవుతుంది అనేది ఎవరన్నా ఒక్కసారన్నా గ్రహించిండ్రా? Absolutely no. అంత టైంకి మనం ఆహారం తీసుకున్నామా, ఆకలి తీరిందా లేదా అనేది చూస్తాం. కాకపోతే అది మన బాడీని ఎంత డ్యామేజ్ చేస్తుందో కూడా కనుక్కోవాలి. ఇంకోటి మనం ఈ మధ్యకాలంలో ఏమైందంటే చిన్న పిల్లలు కూడా morbid obesity, obesity, type three ఒబేసిటీలోకి వెళ్తున్నారు. ఆ చిన్న పిల్లలకు కూడా డయాబెటీస్ వస్తుంది. ఎందుకోసం వస్తుంది అది? ఎందుకు అంటే మనం తీసుకునే ఆహారం అనేది ప్రాపర్గా లేదు. ఇంకోటి వాళ్ళు ఏం చేస్తున్నాం మనం ఇప్పుడు పిల్లలు ఏడవడం కానీ లేదా అలగడం కానీ అట్లా చేసే వరకు ఏం చేస్తాం మనం, ఇమీడియట్గా ఫోన్ అనేది ఇస్తున్నాం. ఆ ఫోన్ ఇవ్వడం వల్ల కూడా వాళ్ళ బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇంకోటి వాళ్ళ బాడీ రేడియేషన్తో గురి అయి ఉంటుంది. ఎందుకు అని అంటే ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ నార్మల్గా ఉండదు. మనమైనా జనరల్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఫోన్ మాట్లాడుతుంటే మనకు కూడా కోపం వస్తుంది. అందుకు ఆ కోపం రాకూడదు అంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యమైనది. సెకండ్ థింగ్ వాళ్ళ ఎక్సర్సైజెస్ ఏమేమి చేసుకోవాలి అంటే jogging, running, cardio, aerobic, Zumba, yoga ఇలాంటివి ఏవైనా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక కండిషన్, సపోజ్ సార్ నాకు మరి టైం దొరకట్లేదు అట్లా exercise చేయనీకే కూడా అంటారా, from wake up till bed time అంటే మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఈ మధ్య టైంలో టెన్ థౌజండ్ స్టెప్స్ అనేది mandatory. Nothing but ten thousand to fifteen thousand steps అనేది మ్యాండేటరీ. అది మీరు సో that మనం తీసుకున్న ఆహారం అనేది క్యాలరీస్ విధానంలో బర్న్ అయిపోతుంది. లేదనుకోండి అది సబ్క్యూటేనియస్ ఫ్యాట్గా ఫామ్ అవుతుంది, నథింగ్ బట్ అన్వాంటెడ్గా. ఇంకోటి మనం చూస్తున్నాం చాలామంది టీ ఎక్కువ తాగుతుంటారు. ఒక టీలో ఒక షు మన స్పూన్ షుగర్ వేస్తే అది ఈక్వల్స్ టు ఎన్ని గ్లాసులకి ఈక్వల్ తెలుసా? టెన్ గ్లాసెస్ ఆఫ్ టీకి ఈక్వల్. మనం ఏం చేస్తాం, ఆకలి తగ్గుతుందని టీ తాగుతాం. తాగండి, నేను వద్దన్నాను, కానీ లిమిటెడ్ వేలో తీసుకోవాలి. అది ఆహారం కావచ్చు, ఇటు టీ కావచ్చు. వీళ్ళు ఇంకోటి గ్రీన్ టీ కానీ, బ్లాక్ కాఫీ కానీ, లెమన్ టీ కానీ ఇలాంటివి తీసుకోవాలి ఒబేసిటీ ఉన్న వాళ్ళు. ఎందుకు అంటారా, ఇప్పుడు గ్రీన్ టీ ఏంది, ఒబేసిటీని బ్రేక్ డౌన్ చేస్తుంది. బ్లాక్ కాఫీ అంటారా, ఒబేసిటీ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అంటే అందరికీ ఉంటుందా అంటే అబ్జల్యూట్లీ నో. కొంతమందికి ఫ్యాటీ లివర్ డిటెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అది grade one, grade two, grade three అనేది మనము ఫైబ్రో స్కాన్ కానీ లేదా ఎల్ఎఫ్టీ కానీ అట్లా తీపించినప్పుడు మనకు తెలుస్తుంది అది. సో ఇంకోటి లివర్ డ్యామేజ్ కాకూడదు అంటే కూడా ఇక్కడ ఒబేసిటీ అనేది ఎక్కువగా ఉండొద్దు. ఇంకోటి ఆయిల్ food అనేది కూడా ఎక్కువ మనం సజెస్ట్ చేయకూడదు. ఇంకోటి మనం ఆహారం పరంగా చూసుకున్నట్టయితే వీళ్ళు బియ్యం పిండితో తయారు చేసిన ఆహారం కానీ, మైదా పిండితో తయారు చేసిన ఆహారం కానీ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. మరి బియ్యం పిండితో తయారు చేసే ఆహారాలు ఏమంటారా, లైక్ ఇప్పుడు మనం దోశ కావచ్చు, ఇడ్లీ కావచ్చు, పొంగనాలు కావచ్చు, ఊతప్పం కావచ్చు, ఇవన్నీ అవాయిడ్ చేయాలి. సార్ మళ్ళీ ఇవన్నీ అవాయిడ్ చేస్తే మళ్ళీ ఇంకా మేమేం తినాలి సార్ బ్రేక్ఫాస్ట్లో అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది. గో ఫర్ రాగి జా అదేది రాగి రొట్టె, జొన్న రొట్టె, చపాతి, మిల్లెట్స్ తోటి కూడా మనము ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ పోసుకోవచ్చు, ఊతప్పం పోసుకోవచ్చు, లైక్ పెసరట్టు వేసుకోవచ్చు మిల్లెట్స్ తోటి. ఇన్ని ఔషధాలు ఉన్నాయి. ఎందుకంటే మిల్లెట్స్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, గ్లూకోజ్ కంటెంట్ అనేది ఉండదు. కాబట్టి అది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఏదైతే ఫ్యాట్ ఉంటుందో దాన్ని కూడా ఈ ఫైబర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మన బాడీ బ్రేక్ డౌన్ చేస్తుంది ఆ ఫ్యాట్ని. సో that obesity నుంచి నార్మల్కి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అంటే దీంట్లో టూ థింగ్స్ క్రూషియల్గా ప్లే చేస్తాయి, ఒకటి diet ప్లస్ exercise, ఈ రెండు మ్యాండేటరీ. ఎప్పుడైతే ఈ రెండు పర్ఫెక్ట్గా చేస్తామో అప్పుడు మనం ఒబేసిటీ నుంచి నార్మల్కి రాగలుగుతాం. లేదనుకోండి అప్పుడు ఏమవుతుంది తెలుసా, మనము ఒబేసిటీ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం ఒక హౌస్ వార్మింగ్ చేస్తాం, నథింగ్ బట్ ఒక గృహప్రవేశం. గృహప్రవేశం చేసినప్పుడు మన ఫ్యామిలీని కావచ్చు, ఫ్రెండ్స్ని కావచ్చు, కొలీగ్స్ని కానీ అందరిని ఏ విధంగా అయితే ఇన్వైట్ చేస్తామో అదేవిధంగా ఒకసారి మన బాడీలోకి ఒబేసిటీ ఎంటర్ అయ్యిందంటే వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, కొలీగ్స్ని అందరినీ పిలుస్తాయి. మరి ఒబేసిటీకి ఏం ఎవరు ఉంటారు సార్ అంతమంది ఫ్రెండ్స్, కొలీగ్స్, ఫ్యామిలీ అంటే nothing but lifestyle disorders like diabetes, P C O D, thyroid, arthritis, cancer, heart issues ఇవన్నీ రావడం జరుగుతుంది ఎక్సెట్రా. ఇంకోటి మనకు ఒబేసిటీ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్కువ శాతం ప్రెషర్ అనేది హార్ట్ మీద పడుతుంది.
అప్పుడు హార్ట్ మీద పడ్డది అనుకోండి ఏమవుతుంది? హార్ట్ స్ట్రోక్ రావడం, హార్ట్ అటాక్స్ రావడము, చెస్ట్ పెయిన్ రావడము, ఇవన్నీ ఎక్కువ జరుగుతుంటాయి. ఇంకో చాలామంది చూస్తారు, సార్ నేను కొందరు బక్కగుండి కూడా హార్ట్ అటాక్స్ వస్తుంటాయి. ఎందుకు వస్తుంటాయి ఆ విధంగా అంటే వాళ్ళు తీసుకునే ఆహారం బట్టి కూడా లేన్ అంటే lifestyle disorders, ఇప్పుడు హార్ట్ హార్ట్ స్ట్రోక్స్ కానీ ఇవన్నీ రావడం జరుగుతుంది. మసాలాస్ కూడా ఎక్కువ అవాయి వాళ్ళు తీసుకోకూడదు, అవాయిడ్ చేస్తే బెటర్. దీని బదులు ఇంట్లో తయారు చేసిన మసాలాస్ తీసుకుంటే బెటర్. ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకి ఏమైతే అంటే ఇంకోటి వీళ్ళు ఒబేసిటీలో ఉన్న వాళ్ళకు బిఎంఐ చూసుకున్నట్టయితే కూడా హైలో ఉంటుంది. వాళ్ళకు minimum of minimum eighteen hundred to two thousand calories అనేది మ్యాండేటరీ పర్ డే. ఇంకోటి వీళ్ళకి ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఏ విధంగా ఉంటుంది అంటే సపోజ్ ఒక body weight eighty gram eighty kgs ఉందనుకోండి, ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. Nothing but one kg body weight is equals to one gram of protein అనేది వాళ్ళ బాడీలోకి వెళ్ళాలి. లేదనుకోండి వాళ్ళ కాల్షియంని రెడ్యూస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక స్పాంజ్ ఉంది, స్పాంజ్ మీద ఏదన్నా స్టోన్ పెట్టినాం అనుకోండి, స్పాంజ్ ఏ విధంగా అవుతుంది? పతలాగా అవుతుంది, నథింగ్ బట్ అణిగిపోతుంది, ప్రెషర్ పడుతుంది దాని మీద, తట్టుకోలేదు అది కూడా. అదేవిధంగా మన బాడీలో కూడా ఎప్పుడైతే మన బాడీకి ఒబేసిటీ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు మన ఆర్గాన్స్, మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ మీద మొత్తము ప్రెషర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మనకు ప్రెషర్ స్టార్ట్ అవుతుందో అప్పుడు మనకేమవుతుంది అంటే ప్రతి ఒక్క డిసీజ్ అనేది బయటపడుతుంటుంది. అది ఏదో ఒక విధంగా ఏదో ఒక పెయిన్ లాగా ఆ విధంగా వస్తుంది. అట్లా రాకూడదు అంటే ఇలాంటి ఆహారం తీసుకొని వీళ్ళు ఇలాంటి ఎక్సర్సైజెస్ తీసుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని చెప్పుకోవడం జరుగుతుంది. That's it friends, thank you.